అందరికీ నమస్కారం. Visakhapatnam ysrcp party దక్షిణ నియోజకవర్గం ఈరోజు ఆనందంతో, ముఖ్యంగా అంటే ఓటమి అనేది పూర్తిగా మర్చిపోయి మరి కొత్త ఉత్సాహంతో రిజర్వేషన్ తీసుకొని వచ్చామన్నమాట. పార్టీలోని నూతన ఉత్సాహం అది మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా ఈ మధ్య ప్రెస్లో రావడం నాకు చాలా ఆనందం వేస్తుంది. వెయ్యి ఏనుగుల బలం ఏమో ఈరోజు మాకు అందుతూ ఉంది. మీకు నేనున్నాను అన్న ఒక భరోసాని అతనేమో ఇవ్వడం ఈరోజు మళ్ళీ మా నాయకులందరూ కూడా కొత్త ఉత్సాహం వచ్చిందని చెప్పి చెప్పాలి. అలాగని చెప్పేసి మా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఏనుగులు లాంటి వాళ్ళే, ధైర్యవంతులు ఒక్కొక్కరు కూడా. అలాంటి ఇప్పుడు జిల్లా కమిటీలో మేము నాయకత్వాన్ని ఇవ్వడం జరిగిందన్నమాట. ముఖ్యంగా మా శ్రీవాత్సవ్ గారినేమో నేను జనరల్ సెక్రటరీగా అతన్ని పంపించాం జిల్లా పార్టీకి. అలాగే మా జానకిరామ్ గారు ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్, అంటే ప్రెసిడెంట్ తర్వాత అతన్ని, అలాగే జహీర్ అహ్మద్ గారు వాళ్ళ అబ్బాయిని, మా ఆది విష్ణు గారు సెక్రటరీగా, అలాగే మా గుర్జాప్ రవి గారిని సెక్రటరీగా, అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్, అంటే అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్, దానికి తెలివితేటలు ఉండాలి, అధికార ప్రతినిధి. సో దానికి వాయిస్ ఉండాలి, కమాండ్ ఉండాలి. అలాగనే సోషల్ మీడియాలో కానీ మీడియాలో ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు నిత్యం ఫాలో అవుతుండాలి. దానికి తెలుసు మరి ruler news పేపర్తో ముందుకు దూసుకుని వెళ్తున్నటువంటి మా రామానంద్ గారు. సో ఇలాంటి మేకులు లాంటి వాళ్ళని తీసుకొచ్చాం. మా చెల్లెమ్మ బంగారమ్మ మహిళ visakhapatnam దక్షిణ మహిళా ప్రెసిడెంట్ చేసాం. అలాగనే మా బుజ్జి గారు Mahesh Babu fans president baptism తీసుకున్నారు. క్రిస్టియానిటీ సౌత్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ చేశాము. అలాగే జిల్లాకి జిల్లాలోనేమో మా యొక్క సనపల రవీంద్ర గారు బీసీ ప్రెసిడెంట్గా చేసాం జిల్లా అందరికీ కూడా. అదంతో పాటు రవితేజ, తాడి రవితేజ, అతనేమో మా యొక్క యూత్ ప్రెసిడెంట్. ఎందుకంటే యూత్ ఐకాన్ అతను, మన అందరికీ తెలిసిందే. పెళ్ళిళ్ళకి వెళ్తే అతన్నే చూస్తుంటారు అన్నమాట. సో అలాంటి యూత్ ఐకాన్ వెరీ. అలాగే మా బాపు ఆనంద్ని కూడా మంచి దాన్ని ఏమంటారంటే ఆర్టీఐ జిల్లా కాన్స్టిట్యున్సీకి ప్రెసిడెంట్ చేశాం. వాణిజ్య విభాగంకేమో సకలాపతుల వారికేమో జిల్లా ప్రెసిడెంట్గా చేశాము.
జిల్లా
సో ఇవన్నీ.
సుధా ప్రసార కమిటీ.